వినోదం ఎవరికి వద్దు చెప్పండి, కానీ ఎంత మూల్యానికి? ఈ దేశాన్నే నాశనం చేసే అంత మూల్యానికైతే కాదు కదా. రీసెంట్గా యూట్యూబర్ అన్వేష్ ఒక కీలకమైన అంశాన్ని ప్రస్తావించాడు. బెట్టింగ్ యాప్ల మీద రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాడు, మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈ బిగ్ బాస్ గేమ్ షో ఏదైతే ఉందో దాంట్లో ఉండే కంటెస్టెంట్లు, దానికి హోస్ట్గా వ్యవహరిస్తున్న నాగార్జున, వీళ్ళు బాధ్యతారాహిత్యాన్ని కనబరుస్తూ వస్తున్నారు. వీళ్ళకి వచ్చేటటువంటి క్రేజ్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు. జనాలు వీళ్ళని నమ్ముతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, వాళ్ళని గొర్రెల్ని చేస్తున్నారు అనేది ఆ వీడియో సారాంశం. మోస్ట్లీ ఆయన మాట్లాడింది వాస్తవమే. ఎందుకంటే మనకెంతో అంతో పేరు రాగానే తప్పుడు ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేయటం, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని జనాల్లోకి రుద్దేయటం చేస్తూ ఉండటం పరిపాటిగా మారింది. బిగ్ బాస్ గేమ్ షో ఆధారంగా బయటకు వచ్చినటువంటి ఎంతోమంది కంటెస్టెంట్లు, ninety nine percentage of the contestants are doing this. ఇదే చేస్తూ ఉన్నారు, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. ఎంతమంది వీరికి ప్రభావితం అవుతారు? ఒక్కొక్కరికి మిలియన్స్ కొద్దీ ఫాలోవర్స్ ఉంటారు. కొద్దో గొప్ప జెన్యూన్గా అంటే బిగ్ బాస్ గేమ్ షోకి వచ్చామా, గెలిచామా లేదా ఓడామా, మళ్ళీ మన పనులు మనం చేసుకున్నాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది. ఉదాహరణకు అభిజిత్ లాంటి వాళ్ళు, ఇతరులు. కానీ మిగతా వాళ్ళంతా కూడా అంటే ఎప్పుడూ ఎరగని వాళ్ళు ఏదో ఎరిగితే అదేదో జరిగింది అన్నట్లుగా, ఉదాహరణకి మెహబూబు, శ్రీవిద్య ఇలాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళు ఏకంగా, నాకు అనుమానం ఏంటంటే అకార్డింగ్ టు ఆ వీడియో, అన్వేష్ వీడియో, నిజంగానే వీళ్ళు ఈ యూట్యూబ్ వీడియోల కోసం అని చెప్పేసి దేశ విదేశాలకు టూర్లు ప్లాన్ చేస్తున్నారంటే యూట్యూబ్లో మహా అయితే ఎంత వచ్చేస్తుంది? ఓ పది లక్షల మంది చూస్తే మనకి నలభై యాభై వేలు రావడం కష్టం, పది లక్షల మంది చూస్తే. అలాంటిది యూట్యూబ్లో వచ్చేటటువంటి ఆ పదిహేను ఇరవై లక్షల వ్యూస్ కోసం, అంటే ఆ లక్ష రూపాయల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విదేశాలకు వెళ్ళి షూటింగులు చేసుకోవటం, పాటల్ని చిత్రీకరణ చేయటం అంటే ఏదో పెద్ద లూప్ హోల్ ఉంది అక్కడ. ఎక్కడో ఏదో కలెక్ట్ చేస్తున్నారు వీళ్ళు, ఏదో హవాలా నడుస్తూ ఉంది. ఒకవైపు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయటం, ఎక్కువగా వీరికి అవకాశాలు కూడా ఉండవు. సీరియల్స్లో కనిపించరు, సినిమాల్లో కనిపించరు, ఏదో ఇన్స్టాగ్రామ్లో నిబ్బా రీల్స్, తైతక్కలాడ్డాలు తప్ప. నేను చెప్తున్నా కదా, తైతక్కలాడ్డాలే అవి. అర్ధనగ్న ప్రదర్శనలు, లేదా కుదిరితే ఇంకా గవర్నమెంట్ ఒప్పేసుకుంటే నగ్న ప్రదర్శనలకు కూడా సిద్ధం అన్నట్లుగా. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే అక్రమంగా ఏదో ఆర్జిస్తూ ఉన్నారు. ఓవర్ నైట్లో వీళ్ళకి విపరీతమైనటువంటి ఆ రిచ్నెస్ వస్తుంది. బ్రతికే విధానంలో, వాడే వస్తువుల్లో ఖరీదు కనిపిస్తుంది. ఎలా సాధ్యం అది? ఇన్ని వేల గంటలు గొంతు చించుకుని వీడియోలు చేస్తున్న ఎంతోమంది యూట్యూబర్లు ఉన్నారు, అలాగే ఉన్నారు వాళ్ళు. కానీ వీళ్ళు కేవలం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ల ద్వారా ఇంతంత పేరు ప్రఖ్యాతులతో పాటుగా డబ్బును ఎలా గడిస్తూ ఉన్నారు? ఇది కాస్త విచారించదగ్గ విషయమే. అయితే coming to the Bigg Boss game show, ఆ గేమ్ షో, ఆ కాన్సెప్టు, దాని ద్వారా వచ్చేటటువంటి వినోదం, నేను దీనికి వ్యతిరేకం కాదు. ఏ వినోదాత్మక కార్యక్రమాలకి నేను వ్యతిరేకం కాదు. కానీ అది ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, విలువలతో కనీసం విలువలు పాటిస్తున్నారా లేదా, అసభ్యకరమైనటువంటి సన్నివేశాలని జొప్పిస్తున్నారా, కావాలని రప్చర్ క్రియేట్ చేస్తున్నారా, ఇలాంటి వాటికి నేను వ్యతిరేకిస్తాను. కాకపోతే ఓవరాల్గా ఇలాంటి గేమ్ షోలకి నేను వ్యతిరేకం కాదు.
కానీ వీటి ద్వారా బయటకు వచ్చినటువంటి ఈ చీడ పురుగులు లాంటి బ్యాచ్, ఆడలేదు మగలేదు అందరూ, వీళ్ళందరూ కూడా జనాల ఉసురు తీస్తూ ఉన్నారు. మనం తరచుగా ఏ రోజుకు ఆ రోజు రెండు లక్షలు ఈ బెట్టింగ్ యాప్లో కోల్పోయానని చనిపోయిన వ్యక్తి, మూడు లక్షలు బెట్టింగ్లో కోల్పోయానని చనిపోయిన వ్యక్తి ఆత్మహత్య మనకు కనిపిస్తూ ఉన్నప్పుడు బాధ కలగదా? వాటిని అడగాలి కదా. ఎవరి పోరాటాల్లో ఏమి స్వార్థం ఉందో ఇలాంటి రీడ్ బిట్వీన్ the lines నాకు వద్దండి, నేను దాని జోలికి పోను. కానీ జెన్యూన్గా కొన్ని కొన్ని ప్రశ్నలు మనం లేవనెత్తుతున్నప్పుడు వాటికి ఊతమిస్తాం. ఈ బెట్టింగ్ విషయంలో ఎవరు గొంతెత్తి ముందుకు వచ్చినా కూడా వాళ్ళ పక్కన ఉడతా సాయంగా మనం కూడా నిలవాలి. అంశాల వారీగా మనం అభిప్రాయాన్ని అంగీకరించడం లేదా విభేదించడం చేస్తూ ఉండాలి. ఈ బిగ్ బాస్ గేమ్ షో ద్వారా ఇకపైనైనా సరే ఎవరైతే ఏమైనా నిబంధనలు పెట్టే అవకాశం ఉంటుందా, ఛాన్సెస్ ఉంటే అగ్రిమెంట్లో ఇందులో ఇందులో వచ్చిన వాళ్ళు బయటకు వెళ్ళాక బెట్టింగ్ షో బెట్టింగ్ యాప్స్ promote చేయకూడదు, అలాంటి నిబంధనలు ఏమైనా పెడితే బాగుంటుంది అని అనిపిస్తుంది. బట్ అది సాధ్యమా? అకార్డింగ్ టు లా అది నిలుస్తుందా లేదా మనకు తెలియదు. మనం ఇలా మాట్లాడుతూ ఉన్నాము, ఒక పక్క బెట్టింగ్ యాప్స్ వద్దని చెప్పేసి అటు ఇటు ప్రచారం నడుస్తోంది, కానీ మధ్యలో గోవిందా బెట్టింగ్ యాప్ అని ఒకటి వస్తుంది. ఎవడు ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నాడో ఆ పేర్లు ఏంటి చూస్తే మన లోకల్లోనే ఎవడో తయారు చేసినటువంటి యాప్ లాగా ఉంటుంది, కానీ మొత్తం మూలాలన్నీ కూడా ఎక్కడో పాకిస్తాన్లో ఉంటాయి. మెయిన్ పాయింట్, కంక్లూజన్ పాయింట్ ఏంటంటే most of the betting apps అనేవి ఎక్కడో ఈ ఇస్లామిక్ దేశాలు, పాకిస్తాన్ లాంటి దేశాల్లోనే మూలాలు ఉన్నాయన్నమాట. అక్కడే వాళ్ళ ఫౌండర్స్ ఉంటారు. ఇక్కడ కొంతమంది ఇంటి దొంగలను ఏర్పాటు చేసుకొని వీరి ద్వారా ఈ మొత్తం డబ్బంతా కూడా లాగేసి ఒక ఇక్కడ లోకల్ పీపుల్ అకౌంట్లో డబ్బులు పడడం, వీళ్ళు వాళ్ళకి హవాలా ద్వారా ఇవ్వడం, ఇవంతా కూడా ఒక పెద్ద చైన్ నెట్వర్క్. ఊసరవెల్లి కంటే దారుణంగా, వైరస్ కంటే దారుణంగా ఇవి రూపాంతరం చెందుతూ వ్యాప్తి చెందుతూనే ఉంటాయి. దీనికి కేవలం మనం ఎవరై దూరంగా ఉండడమే తప్ప దాన్ని పూర్తి స్థాయిలో ఎవరూ శాశ్వతంగా నాశనం చేయలేరు. ఎందుకంటే ఒక వెబ్సైట్ బ్లాక్ చేసామంటే కాస్త ఇటు అటు లెటర్స్ మార్చేస్తే ఇంకో వెబ్సైట్ క్రియేట్ చేయొచ్చు. ఇక అదే పనిగా కూర్చొని చేయలేం కదా. కనుక జనాలు జాగ్రత్తగా ఉండాలి. జనం ఎవరైతే ఎవరిని ఫాలో అవుతున్నారో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. నాగార్జునను మొదలుకొని అందరూ కూడా. వీళ్ళందరూ ఒక పక్క జరుగుతుంది కదా, రప్చర్ నడుస్తుంది కదా, లీగల్ యాప్స్, మేము లీగల్ యాప్స్ ప్రమోట్ చేస్తామంటే ఈ రెండు తప్పే. లీగల్ అయినా ఇల్లీగల్ అయినా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం తప్పు.